Welcome to Kethaki Properties YouTube channel అండి. బీరంగూడ లొకేషన్లో direct owner sale independent house ఒకటి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 150 sqyds లో కన్స్ట్రక్షన్ చేశారు. 150 గజాల ఇల్లు, సింప్లెక్స్ హౌస్ అండి. మొత్తం ఇంటీరియర్ వర్క్ ఉంటుంది, ఫాల్ సీలింగ్ ఉంటుంది, లైట్లు, ఫ్యాన్లు. 30 ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రంట్లో. డైమెన్షన్ చూసుకున్నట్లయితే 30 by 45 dimension వస్తుంది. బోరు, సంపు అన్నీ ఉన్నాయండి. కార్ పార్కింగ్ కూడా వస్తుంది. 5+ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. రీసేల్ హౌస్ ఇది. డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు, సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయి. ఫుల్ వీడియో చూశాక మాత్రమే కాల్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ వీడియోలో ఉంటాయండి. 30 by 45 dimension వస్తుంది. 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఎలివేషన్ కూడా చాలా నీట్గా వచ్చింది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బీరంగూడ లొకేషన్లో చాలామంది అడుగుతుంటారు బడ్జెట్లో సింప్లెక్స్ హౌసెస్ ఉంటే చెప్పండి అని. That directowner అండి, మీకు ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదు. బిల్టప్ ఏరియా చూసుకున్నట్లయితే 1235 బిల్టప్ ఏరియా వచ్చిందండి. 1230 SFT వస్తుంది built up area. Separate dining, separate puja room వస్తుంది. చాలా స్పేషియస్గా వచ్చింది ప్లానింగ్. మీరు కావాలనుకుంటే ఇంకా ఫ్లోర్ కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, సపోర్ట్ చేస్తుంది స్ట్రెంగ్త్. ప్రైస్ చూసుకున్నట్లయితే 1,20,00,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, తగ్గిస్తారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఉంటుంది చూడొచ్చు. పూజ రూమ్ కూడా సపరేట్గా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. చాలామంది అడుగుతుంటారు ఈస్ట్ ఫేసింగ్లు ఉంటే చెప్పండి అని. సో త్వరపడండి. ఈస్ట్ ఫేసింగ్లో ఎవరైతే హౌసెస్ కోసం చూస్తున్నారో ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి sale అయిపోయేలోపు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకొని పెట్టండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే వస్తుంది, లేదంటే మీరు చూసేలోపే ప్రాపర్టీ sale అయిపోవచ్చు. ఇక్కడ వాషింగ్ వస్తుంది. ఇదంతా క్రాకరీ డైనింగ్ వస్తుంది. ఇది ఎదురుగా మాస్టర్ బెడ్రూమ్, ఇదంతా హాలు, అక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. బీరంగూడ కిష్టారెడ్డిపేటలో ఉంటుందండి కాలనీ వచ్చేసి. మెయిన్ రోడ్ 100 ఫీట్ రోడ్కి వాకబుల్లే ఉంటుంది. బిఎస్ఆర్ కాలనీ అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. బిఎస్ఆర్ కాలనీ బీరంగూడ అని సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్ లొకేషన్ వస్తుంది. మీకు సెక్యూరిటీ ఉంటుంది, క్లబ్ హౌస్, పార్క్ కూడా ఉంటుంది. ఒక సొసైటీ లాగా ఉంటుంది కాలనీ మొత్తం. చాలా మంచి డీసెంట్ లొకాలిటీ అండి. పీస్ఫుల్ లొకాలిటీలో ఉంటుంది. మంచి కనెక్టివిటీ ఉంటుంది. ఎవరైనా IT employees తీసుకోవాలనుకున్నా కూడా కొంచెం ముందుకెళ్తే ఓఆర్ఆర్, సుల్తాన్పూర్ ఓఆర్ఆర్ లేదా ముత్తంగి ఓఆర్ఆర్ వస్తుంది. లేదంటే ఇటు బీరంగూడ కమాన్ నుంచి, నల్లగండ్ల నుంచి కూడా వెళ్ళొచ్చు, చందానగర్ నుంచి. మంచి కనెక్టివిటీ అండి. ఎటువైపు వెళ్ళాలనుకున్నా కూడా మంచి ప్రైస్కే sale చేస్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా తగ్గిస్తామంటున్నారు. మీకు loan కూడా వస్తుందండి. 80% loan వస్తుంది మీ ప్రొఫైల్ సపోర్ట్ చేస్తే. మీకు టెర్రస్ కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి. 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు 1,20,00,000 చెప్తున్నారు.
పైన కూడా కాలనీ మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. చాలా స్పేషియస్గా వచ్చిందండి ప్లానింగ్ కూడా ఇది. మీకు స్కూళ్ళు, కాలేజీలు, గ్రాసరీ స్టోర్స్, హాస్పిటల్స్ అన్ని మంచి కనెక్టివిటీతో ఉంటుంది. 30 ఫీట్ రోడ్ వస్తుంది మీకు, కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. మీ ప్రాపర్టీ కూడా ఏదైనా sale చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. ఇది వచ్చేసి బిఎస్ఆర్ కాలనీలో ఉంటుంది. మీ కాలనీ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూసి మాత్రమే directowner నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను, కాల్ చేయండి. అప్పుడు ఆన్సర్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫ్రీ అయ్యాక తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతారు. పార్క్ కూడా ఉంటుంది, చిన్న సైజ్ పార్క్ వస్తుంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.